చాలా చిన్నది మీ జీవితం, సద్వినియోగం చేసుకోండి. ద్వేషంతోనో కోపంతోనో క్రోధంతోనో అసూయతోనో కాలం గడపకండి. చచ్చిపోయిన తర్వాత మీ గురించి నిజాలు మాట్లాడాలి. విచిత్రం ఏంటో తెలుసా? బతికుండగా మనల్ని చెడ్డ చేయాలని చూస్తారు, చచ్చిపోయిన తర్వాత మనలో మంచి ఉందా అని వెతుకుతారు. ఇది సమాజం యొక్క నైజం. అవునా కాదా మీరు ఆలోచించండి. బతికుండగా మిమ్మల్ని ఏం చేయాలని చూస్తారు? చెడ్డ చేయాలని చూస్తారు. మీలో చెడ్డనే వెతుకుతారు బతికుండగా. చచ్చిపోయాక మాత్రం మీలో చెడ్డని వెతకడం మానేస్తారు. ఎందుకంటే వాళ్ళ ఈగో చల్లారిపోయింది, వాళ్ళ ఈగో హర్ట్ అవ్వట్లేదు. ఇప్పుడు ఏమైంది? హా, చల్లారిపోయింది. ఎందుకు? చచ్చిపోయారు కాబట్టి. చచ్చిపోయిన తర్వాత మీలో మంచిని వెతుకుతారు. ఏమంటే తీయండి, బయటికి తీయండి, ఈయన చేసిన మంచి కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా? ఈయన చేసిన సేవా కార్యక్రమాలు ఏమైనా ఉన్నాయా? ఈయన ఎవరికైనా హెల్ప్ చేశాడా? ఈయన ఎవరికైనా ఏమైనా ఉపయోగపడ్డాడా? ఈయన గురించి ఏమైనా పాజిటివ్గా రెండు మాటలు మాట్లాడదామా? బతుకున్నోడేమో మన కళ్ళ ముందు కనబడకూడదు, చచ్చిపోయినోడు మాత్రం అబ్బా ఫోటోల్లో కనబడవచ్చు, గోడల మీద కనబడవచ్చు, ఫ్లెక్సీల మీద కనబడవచ్చు. బతికుండగా ఎవరు ఫ్లెక్సీ అయినా కనబడింది అనుకోండి, లోపల ఏదో తెలియని కుళ్ళు, అరే ఏడు ఫోటో ఉండడం ఏంటండి ఇక్కడ అని. అదిగే అదే ఆడి చచ్చిపోయాడు అనుకోండి, పర్లేదండి వేసేయండి, కొంచెం పెద్ద ఫోటో వేసేయండి. ఏ నా ఈగో చల్లారిపోయిందండి ఆల్రెడీ, ప్రశాంతంగా ఉంది, ఎలా పోయాడు కదా అనుకునే దౌర్భాగ్యపు మనస్తత్వం మనుషులది. అందుకే చెప్తున్నా, బతికుండగా నీలో చెడ్డను వెతుకుతారు, చచ్చిపోయాక మాత్రం నీలో మంచిని వెతుకుతారు.